అన్ని పనులు ఉన్నప్పటికీ కూడా, చాలా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఇవాళ సాంబారి సమ్మారావు గారు ఇక్కడి దాకా వచ్చారు. వారు నేను నాగపల్లి జితేంద్ర గారికి అభినందనలు చెప్పి వెళ్ళాలి, కాస్త నాకు కాస్త టైం ఇవ్వండి అధ్యక్షుల వారు అన్నారు. ఆయన అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత అధ్యక్షుల వారు అంటారు, కానీ ఇక్కడ నన్ను అధ్యక్షుడు అన్నందుకు వారిని ముందుగా సో వారిని ఒక 2 నిమిషాలు ఈ సందర్భంగా మాట్లాడాల్సిన.
గౌరవనీయులు సభాధ్యక్షులు, ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీనివాస్ గారు, మరొక ముఖ్య అతిథి ఎమ్మెల్సీ వెంకన్న గారు, రాములు గారు, రామురెడ్డి గారు, ఐలయ్య గారు, అదే రకంగా పృథ్వీరాజు గారు, అన్నిటికంటే ముఖ్యంగా నిజంగా సోదరుడు జితేందర్ను నేనైతే మనసు పూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఎన్ని కష్టాలో నష్టాలో ఇబ్బందులను ఓర్చుకుంటూ తన తల్లిదండ్రుల చరిత్రతో పాటు ఈ గ్రామ చరిత్రను కూడా బయటికి తీసుకురావడానికి ఆయన ఎంత శ్రమ పడ్డాడో మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ రేపు ఇవాళ బతుకు వాళ్ళు బతకడానికే పొద్దుగాలు లేస్తే వాళ్ళ పోరాటం వాళ్ళు చేసుకుంటే సరిపోయే రోజులలో తాను ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఎప్పటికో మూలాల కారపల్లె మూలాలు ఎప్పటి నుంచో స్వాతంత్రంకు పూర్వం నుంచో ఏం జరిగింది గ్రామంలో, పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటి గ్రామంలో ఎంతమంది బ్రిటిష్ వాళ్ళతోటి కానీ రజాకారులతోటి కానీ అంతకంటే ప్రమాదకరమైనటువంటి భూస్వాములు, పెత్తందారులు, దొరలతోటి ఎంత అవస్థల పాలైందో కళ్ళ కట్టినట్టు ఇలా చూపెట్టినటువంటి జితేందర్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారి నాన్నగారితో నాకు బాగా అభినవ సంబంధం. 1982-83లో తెలుగుదేశం వచ్చినప్పుడు గౌరవనీయులు కీర్తిశేషులు సంగంరెడ్డి సత్యనారాయణ గారు మొదటి మంత్రిగా ఈ జిల్లాలో పనిచేసినటువంటి సందర్భంలో ఈ హనుమకొండ నియోజకవర్గానికి ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉండేటోళ్ళు. సత్యదేవాని ప్రేమతోటి పిలుచుకుంటాడు మా సత్యనారాయణ గారు. ఆయనకు కూడా ఎప్పుడైనా నేను అంటే సత్యనారాయణ గారి మనస్తత్వం కూడా ఎట్లుంటది అని అంటే ఒక విచిత్రమైన మనస్తత్వం ఉంటుంది. ఆయన ఒక రోజు నేను చిట్యాల్లో ఒక సభ పెడితే నిమ్మ రాజిరెడ్డి, బండారు నాగభూషణము, రొల్ల లక్ష్మారెడ్డి అని ముగ్గురు ఎమ్మెల్యేలు, మంత్రి గారు, నేను అక్కడికి పోయినాం. ఆడేమైంది అని అంటే చిట్యాల నరోత్తం రెడ్డి అని ఒక సమితి ప్రెసిడెంట్ ఉంటాడు, ఆయన చాలా పెద్ద దొర. ఆయన ఆయన కొడుకు మాతో పాటు తిరిగేటోడు కాబట్టి అన్న నేను మళ్ళీ లంచ్ అరేంజ్ చేస్తా మీ అందరి కాడంటే సరే పెట్టని చెప్పిన నేను హామీ ఇచ్చిన ఆయన లంచ్ అరేంజ్ చేసిండు. మీటింగ్ అయిపోయింది, కార్లో కూర్చున్నావు, సమ్మరాడే ఎక్కడికి పోతాను ఇప్పుడు అని అడిగిండు. అడిగితే నరోత్తమ్ రెడ్డి ఇంటికి పోయి నన్ను పోతాను అన్నాడు. కారు ఆపన్నాడు. కారు ఆపని మీరు పోయి తినరా పోన్లాడికి నేనైతే రానన్నా. ఇదేంది ఎందుకు రావని అడిగిన. ఇక నేను కొట్లాడిందే వాళ్ళతోటి, ఆ గావాళ్ళ ఇళ్ళకి వచ్చి మళ్ళీ భోజనం చేయాలి నేను, నాకేమన్నా ఇక్కడ బుక్కనంత ఆయన సాదా సుధాకర్ అని ఒక ఆయన ఉంటే, ఆయన ఒక పేద గుడిసెలు ఉంటే ఆయన ఇంటికాడ ఇంత అన్నం వండించి పప్పు చారు చేపిస్తే తినొచ్చిండు తప్ప మేము మరి అంత సెక్యూరిటీ వాళ్ళు, డ్రైవర్లు వీళ్ళందరికీ కావాలంటే ఆయన ఏం పెడతాడు? మేమైతే ఆడ పోయి నేను హామీ ఇచ్చిన కాబట్టి ఆడ తినొచ్చిన. ఇంకొక సందర్భం కూడా జరిగింది, అంటే ఇది చెప్పాలో వద్దో కానీ ఒకరోజు బాగా రాత్రి అయింది. రాత్రి అయితే శంకర్ హోటల్లో మంత్రి కారు ఆపుకొని భోజనం చేస్తాను. డాక్టర్ నరసింహారెడ్డి గారు, కల్పన నరసింహారెడ్డి గారు ఉండే, నాతో అన్నాడు, సమ్మన్న ఏంది మంత్రి గారుగా హోటల్లో పోయి మీరు భోజనం చేసేందుకు, ఇంటి పక్కకే మన ఇల్లుండే ఆడికి వచ్చి భోజనం చేయవచ్చు కదా అన్నాడు. అంటే సత్యనారాయణ గారి నిబద్ధత చెప్తున్నా, సత్యదేవ్ నిబద్ధత చెప్తున్నా. ఆయన ఏమన్నాడు, ఆడికి పోయి తిని రావచ్చు కదా అని అడిగాను నేను. నేను చిన్న పిల్లగాళ్ళం, ఉడుకు రక్తం అప్పుడు. అంటే ఏమన్నాడు ఎరికేనా, గోకరామసాయి గాడిని తిని మళ్ళీ నేను గాడికే పోతే జనం ఏమనుకుంటారు చెప్పు అని అడిగింది నన్ను. ఇంకో మాట చెప్పేది నన్ను, సమ్మరాయుడు నువ్వు అన్ని పులి పిల్లలు పెంచుతావు బాగా, పులి పిల్లలు జంగల్ కనిపిస్తే పోయి జంగల్లో పడతాయి, కొంచెం పిల్లులను చదువుకుంటే ఇంత పెరుగన్నం తిని మనకు ఇంట్లో సహకరిస్తాయి తప్ప ఈ పులి పిల్లలను పెంచొద్దనేటువంటి స్వభావం ఉండే మా సత్యదేవ్ గారు కాంగ్రెస్కు వ్యతిరేకం అయినా ఖద్దరు పంచ, ఖద్దరు లాల్చి, మీద టోపీ, సంకల సంచి, మా రావణ్ వేసుకుని వచ్చినట్టు సంచి ఎప్పటికీ సంచి ఉండేది. ఆర్య సమాజ్వాది ఎంత అంటే ఆయన ఇక్కడి నుంచి ఏదో పని ఉన్నదని అంటే నేను గోవిందరావుపేట పోతాననేది. గోవిందరావుపేటకి ఎందుకని అంటే అక్కడ ఒక మిత్రునికి ఆరోగ్యం బాగలేదు, ఈయన ఆర్ఎంపీ డాక్టర్ కూడా, అక్కడ ఒక మిత్రునికి ఆరోగ్యం బాగలేదు, అక్కడ పోయి మందులు ఇచ్చేస్తా అని పోయే అటువంటి ఒక రకంగా సామాజిక సేవ, ఒక రకంగా గ్రామ సేవ, కుటుంబాన్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కూడా దళిత, పేద, బడుగు, బలహీన వర్గాల కోసానికి నిరంతర పోరాటం చేసినటువంటి వ్యక్తి సత్యదేవ్ గారు. అటువంటి సత్య ఆర్య సమాజ్వాది ఆయన తినేటోడు కాదు, తాగేటోడు కాదు, జబ్బకు చేసుకుంటే నడుచుకుంటూ పోతూనే ఉండేటోడు తప్ప అటువంటి కడుపులో పుట్టిన ఇవాళ నాగవెల్లి జితేందర్ సామ్రాట్ కూడా అదే రకంగా ఇవాళ ఆయన పేరు కీర్తి ప్రతిష్టని కాపాడే కాకుండా ఈ రోజులలో కూడా తల్లిదండ్రులకు ఇక్కడ అన్నం పెట్టడానికి కూడా ఇష్టపడనటువంటి మహానుభావులు పుట్టిన ఈ రోజులలో ఆయన తల్లిదండ్రులను గౌరవించుడే కాకుండా తన గ్రామాన్ని, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలను, చిన్నలను, పేద, దళిత, బడుగు, బలహీన వర్గాలను కూడా ఒక రకంగా ఐకమత్యం చేసి ఈ గ్రామాన్ని ముందుకు తీసుకుపోతానికి ప్రయత్నిస్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా వారిని అభినందించడమే కాకుండా ఈ ఆరపల్లి అనేది ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఒక మార్గదర్శకం కావాలి. ఈ మార్గదర్శకత్వంలో కుల మత వర్గాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ కూడా ఏకమై రేపు రాబోయే రోజుల్లో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ మా సత్యనారాయణ గారి కొడుకు కూడా ఒక్కొక్కసారి సంతోషం అనిపిస్తుంది. అంటే ఆ స్పిరిట్ ఎక్కడికి పోదు. ఆడ ఎప్పుడోనైనా సోషల్ మీడియాలో అప్పుడప్పుడు చూస్తుంటా ఆ ఆవేశము, ఆ కోపము, అదే బాణి, అదే పాట, ఆ రకంగా ముందుకు పోతున్నందుకు నేను పృథ్వీని కూడా, నాకంటే చాలా చిన్నోడు, చిన్న పిల్లగాళ్ళు, మేము రాజకీయాలు వచ్చినప్పుడు స్కూలుకు పోయేటోళ్ళు, ఈ స్థాయికి ఎదిగినందుకు నేను మనస్ఫూర్తిగా గర్వపడుతూ అభినందిస్తూ ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి పోవాలని కోరుకుంటూ నాకు ఇక్కడ ఇంత చక్కటి అవకాశం కల్పించిన నిర్వాహకులకు, సోదరులకు, సోదరిమణులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞత అభివందనాలు తెలుసుకుంటూ జితేందర్ గారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఇంకా ముందు ముందు అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకునే అవకాశం భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ, నిజంగా నాకు ఇవాళ చాలా కార్యక్రమాలు ఉండే, కానీ నాకు ఈ కార్యక్రమంలో అటెండ్ అవ్వడం అనేది ముఖ్యమైన ఉద్దేశంతో ఖచ్చితంగా 11 గంటలకి వచ్చి కూర్చున్నా. తొందరగా పోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి దయచేసి ఎవ్వరు అనుకోవద్దని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన నిర్వాహకులకు మరొక్కసారి వేదిక మీద ఉన్న అనుకోవద్దని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.